అప్పుడే ధాన్యాలు తీస్తా అని ధాన్యాలు తీయబోయినా.
అమ్మ.
బుస్ బుస్ అంటున్నది. ఆనే చుట్టుకొని పన్నది, అట్లే ఉన్నది. గంట ఎక్క ఆడ చుట్టుకొని పండి.
మాండు మామ.
కరెంట్ ఇప్పుడే పోయింది లారీ.
మా దగ్గర ఉన్నది.
మీ దగ్గర ఉన్నాడా?
డబ్బా
నాన్న.
చెప్పు.
ఇగో గుల్ల.
యాడా? దేంట్లో?
ఆగో, దాని వెనుకనే ఉన్నది, ఆ డబ్బు వెనక. ఇక బుట్టి ఇటు అనవా?
ఆ దగ్గర ఉంటుంది.
ఇదా, నాకు సంగతి. నాగం పాము ఉంది కదమ్మా, తాడి చెట్టు అంటావు మరి నువ్వు.
ఏ నన్ను తాడు నాన్న, ఏ పామ ఏమో నాన్న, నల్లగా ఉన్నదన్న.
నాగం పాము అమ్మ అవి.
నేను ఆ డబ్బా తీయ బుస్ బుస్ అంటున్నది.
మరి ఆ మాట ముందు చెప్పచ్చు కదా, బుస్ బుస్ అంటున్నా నేను అందుకోసమే.
బుస్.
అట్లా కాదు.
అది ముసుగు కొడుతున్నదంటే ఇటు
ఉండే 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 ఉండే.
అప్పుడు పోతా నువ్వు.
నూకుతా బేట, ఆగు బేట.
ఏ, మీరు ఆగం చేసుకోకుండా
ఆగు.
మీరు అంటే లేవు.
ఇగో, నేను వచ్చిన పాము బట్ట ఆగు. నాకు ఆగం చేయకు, సరేనా? నువ్వు కొద్ది బయట.
లాగే.
ఆగు, కొద్దిగా ఆగు.
రకుని బుట్టిల మనవాడ. మీరు ఇట్లా కదా.
హే గాయ్స్, ఆగు ఒక నిమిషం ఆగు. Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది. సో అమ్మ, మీ పేరేం పేరమ్మా?
లక్ష్మి, లక్ష్మి.
లక్ష్మి.
వడ్ల లక్ష్మి. వడ్ల లక్ష్మి.
సో వడ్ల లక్ష్మి అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఒక నాగంపాము వచ్చింది. నాగంపాము యాడికెళ్ళి వచ్చిందమ్మా? అది కిటికీలకెళ్ళి వచ్చిందా లేకుంటే ఇటు తలుపులకెళ్ళి వచ్చిందా?
ఎట్లా వచ్చిందో నేను చూడలేదు. నేను చూడలేదు, ఎట్లా వచ్చింది నేను చూడలేదు.
చూడలే.
అదంతా అడిగిన ఇయ్యాల మరి అంతా చేసిన, నిన్న ఈ గడ్డి అయితే వీకేసిన, ఎట్లా వచ్చిందో తెలియదు నాకైతే.
ఎప్పటి నుంచి ఉన్నది ఇంట్లో?
ఏ ఇప్పుడు
ఈ పేలు తీస్తా అని ధాన్యాలు తీయబోయినా.
అమ్మ.
బుస్ బుస్ అంటున్నది. ఆనే చుట్టుకొని పన్నది, అట్లే ఉన్నది. గంట ఎక్క ఆడ చుట్టుకొని పండి.
అమ్మ, ధనియాలు తీయదనుకోయినా కూడా.
డబ్బా జరిపిన, అటు జరిపిన బుస్సుమంటున్నది. ఇంకా నేను ఇంటి వెనక ఏం కోరుతున్నదో అని నేను అనుకుంటున్నాను.
అమ్మ, చేతికి వేస్తే పరిస్థితి ఎట్లా అమ్మా?
ఏం చేయాలి పోచం తల్లి,
ఆయన ఉన్నది తెలియదు కదా.
అట్లా కాదు, ఉన్నా తెలియదు. ఆమె చేతి పెట్టింది కదా, అనుకోకుండా కరిస్తే,
మనము అది ఉన్నదని అనుకోలేము కదా.
అనుకోలే కానీ కరిస్తే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఇదంతా పోచం తల్లి
వేరే విధంగా ఉంటుండే కదా. మస్తు భయపడ్డావు. ఆ దేవుడిని కాపాడిండు
కాపాడిండు.
మేము మాకు.
కదా, ఆ దేవుడు కాపాడిండు. నువ్వు ఏ మంచి పని చేసినావో కానీ అది మంచి పని పుణ్యం చేసినావు కాబట్టి పుణ్యం నీకు అడ్డొచ్చింది. దేవుడి దయ వల్ల మంచిగా ఉన్నావు, సరేనా?
కదా, మంచి పని చేసి మంచి చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది.
ఏం మంచిగా చేస్తుందా?
సో అమ్మగారు ఏంటంటే ఈ టమాటాలు మళ్ళా ధనియాల బాక్స్ ఉండిందంట ఇక్కడ. సో ఆ బాక్స్ తీయడానికి పోయింది. అది ఎప్పటి నుంచి పాము ఉందో తెలియదు కానీ పాముని చూడంగానే వెంటనే భయపడ్డది. భయపడి బయటికి వెళ్ళిపోయి నందిపేటలో వడ్ల మురళి ఉంటాడు, అతనికి ఫోన్ చేసిందమ్మ. ఆయన ఏమో నాకు ఫోన్ చేసిండు. సో ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాముని అయితే రెస్క్యూ చేస్తాను. సో గైస్ చూడండి, ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉంది. పొలాలలో ఎక్కువ మట్టుకు ఉంటాయి, అడవిలలో ఉంటాయి. సో వర్షం పడుతుంది కదా, ఎక్కడైతే హోల్స్ ఉంటాయో ఆ హోల్స్లలో వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోతే ఆ పాములకు అక్కడ ఉండరాదు. ఉండరాక అవి చలికి తట్టుకోలేక అవి హోల్స్ల నుంచి బయటికి వచ్చేసి అవి ఎత్తుకుంటే దారి ఎత్తుకుంటూ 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 వాళ్ళకు వెచ్చదనం కోసం అయితే అవి స్నేక్స్ మన ఇళ్ళల్లో కానివ్వండి, మెట్ల కింద, బాత్రూమ్లల్లో, మళ్ళా కూన పెంకల ఇంట్లల్లో సో చొరబడతాయి అన్నమాట. సో ఇలాంటి వన్యప్రాణులతోటి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఇలాంటి పాములు కనుక మీ ఇళ్ళల్లో కనుక పొలాల్లో కనుక కనిపిస్తే దాన్ని ముట్టొద్దు, చంపొద్దు, మీకే ప్రమాదం. సో మా ఇట్లాంటి రెస్క్యూవర్స్లో కాల్ చేయండి, మేము వస్తాం, దాన్ని పట్టుకుంటాం, తీసుకపోయి దాని యొక్క హ్యాబిటేట్ రిలీజ్ చేస్తాం. ఇప్పుడు మనం 1000-2000 రూపాయల ముఖం చూసుకోవద్దు. మన మనిషి మంచిగా ఉంటే ఇట్లాంటి ఎన్నో పైసలు సంపాదించుకోవచ్చు, అర్థమైందా? అనుకోకుండా మనకే గడిచింది అనుకో, దవాఖానలో పోతే లక్షలు అడుగుతాడు డాక్టర్, కొన్ని వేలు అడుగుతాడు. 50,000 అయితే 30,000 40,000 అంటే ఆడ ఇచ్చేస్తారు. కానీ పాములు పట్టేటోళ్ళకు ఒక 1000 రూపాయలు అంటే అబ్బా నాన్నకి అంతగానమా అంటారు. అదే పాము పడ్డంగా పడ్డంగా మాకు గడిచింది అనుకో, నాకు కూడా ఫ్యామిలీ ఉంది, నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అలా పరిస్థితి ఎట్లా, అవునా కదా? సో దయచేసి మీరు మా గురించి ఆలోచించండి. మేము తీసుకుంటే వాళ్ళ దగ్గర తీసుకుంటాం, ఊరు దాటినాం అనుకో చార్జ్ తీసుకుంటాం. సో ఇప్పుడు పామును అయితే మనం రెస్క్యూ చేద్దాం. ఇక అమ్మ ఈ టమాటాలు మంచి గడుగు, టమాటాలు మిరపకాయలు మంచి గడుగు, దాని మీదకి వెళ్ళి పారిందేమో చెప్పలేదు.
ఏ అవి లేదు లేదు లేదు,
నేను చెప్తున్నా లేదా అని ఎట్లా అంటావు?
రాత్రే పెట్టినా.
దాన్ని ఏంటంటే పాముకు ఒంటి పైన మొత్తం బ్యాక్టీరియా ఉంటుంది, ఆ టమాటాల మీదకి వెళ్ళి పారిందేమో, ఎటు తిరిగిందో తెలియదు కదా.
దూరం పెట్టు.
నీళ్ళు మంచిగా పోసి కడుగు.
సరే ఒక నిమిషం సపోర్ట్ చేయకురమ్మా. చూడండి ఎంత వెచ్చదనంగా పడ్డది. ఇక్కడంతా పచ్చిగా ఉన్నది, పోయి ఆడ వెచ్చగా ఉంది కాబట్టి ఆడ పన్నది. సో చూస్తున్నారా?
లోపల దూరంగా పోయేద్దాం.
ఓ తల్లి, నీ దయన తల్లి, నిన్ను నమ్మినాం అన్నిటికీ పశువు తల్లి, నువ్వు చూస్తున్నావు తల్లి.
తల్లి.
చలో.
చూడు, లేదంటే ఇంకా కోసం.
చూడు.
మరి ఇదా ఇదా, ఇదా, ఇదా.
బుస్సు కొడుతుంది.
కొంచెం
కొట్టకు.
ఆగే ఆగే, కొంచెం కొంచెం.
మంచిగా ఫోటో అన్నది
ఫోటో తీసిండు.
ఉన్నది పంపిస్తాను.
ఎట్లా వచ్చినావు తల్లి నల్లవా? నా ధైర్యం మంచిగా వచ్చినాయి అవ్వా. నాకెంత దొరకనుందో నాన్న
ఎంత
భరత్ నంబర్ ఇయ్యి. ఫోటోలు పంపుతాడు.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
ఏ అది పట్టని కదా, ఆగుతలేదు.
వచ్చింది ఇది దాకా.
ఇది పూస విడిచింది, మంచి యవ్వనం మీద ఉన్నది పాము ఇది.
ఇది గోధుమ కలర్ ఉన్నది.
నల్ల నల్ల కలర్.
ఆహా.
అమ్మ. బయటికి వెళ్ళారమ్మా, మీరు బయటికి వెళ్ళారు. మీరంతా అటు పోండి. నేను ఇక్కడ ఇక్కడ పచ్చి ఉన్నది అటు. ఇధర్ जाओ। खान साहब उधर जाओ।
अच्छे है भैया।
हाँ, बढ़िया बढ़िया అన్న, సూపర్ అన్న, మంచిగా. సో గైస్, మీరు చూస్తున్నది स्पेक्टिकल कोबरा। दोस्तों, आप जो देख रहे हैं ना, नाग बहुत ही ख़तरनाक सांप है। तो दोस्तों, ऐसा अगर से सांप आपको काट लिया तो आप जाना है डिस्ट्रिक्ट हॉस्पिटल, ठीक है। झाड़ फूक चक्कर में नहीं रहना, अगर झाड़ फूक चक्कर में रहेगा तो आपकी जान भी जा सकते हैं, ठीक है। स्नेक बाइट होने के बाद आपको घंटा से 1.5 घंटा टाइम रहता, वो टाइम के अंदर आप लोग डिस्ट्रिक्ट हॉस्पिटल को चले गए तो आपकी जान सेव होती। तो बहुत से सारे लोग झाड़ फूक चक्कर यानी बाबा ओझा के चक्कर में जाते के इंसान की जान गंवा देते हैं। आज भी भारत में बहुत से सारे लोग अंधविश्वास में पड़े वाले हैं। तो दोस्तों, अंधविश्वास इंसान की जान निकाल सकता है।
ఫోన్ నంబర్ ఇస్తే.
సరే సరే సరే.
నందిపేట మురళికి ఫోన్ చేయండి తల్లి.
అవి వచ్చేసి అది.
మరి ఆ గోళ్ళకు దొరకదు.
అలా బూట్లు సెల్ఫ్ల సెల్ఫ్లు ఉన్నది.
లక్ష్మణ తోలుకురామంటే లక్ష్మణ తోలుకు ఎవరో ఆడబోతారు.
నిలబడితే పడతారా?
సత్యన్న పాడుగానే
పడే పడే, దూరం తీసుకపోయి పెట్టు.
పడేరా. పడేయరా.
వాసిట్టి తోలుకొచ్చింది,
పడతారట.
వాసిట్టి తోలేసిన ఇక అటే పోయాడు.
ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.
గుర్తుంది.